సోదరిమణులకు, అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ముళ్లకు చేతులు జోడించి శతకోటి నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. మే 13వ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికల సంగ్రామం పేదల బడుగు బలహీన వర్గాలకు ప్రతినిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారులు ధనవంతులకి ప్రతినిధిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంతి రెడ్డికి జరిగేటటువంటి ఎన్నికల పోరాటంలో మీరు పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన అందరికీ లబ్ధి చేకూర్చేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలనకు మీరు ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నారు. కోవూరు పట్టణం రాజకీయ చైతన్యం కలిగినటువంటి పట్టణం. ఈ యొక్క పట్టణంలో ఐదు దశాబ్దాలుగా, 5-6 దశాబ్దాలుగా ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ యొక్క కోవూరు వాతావరణం రాజకీయ చైతన్యంతో, అక్షరాస్యతతో సస్యశ్యామలమైనటువంటి ఈ యొక్క కోవూరు ప్రాంతాన్ని కోవూరులో అశాంతి సృష్టించేదానికి ప్రశాంతి రెడ్డి అలయాస్ అశాంతి రెడ్డి అడుగు పెట్టినటువంటి ఇక్కడ చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలకి ఒక తెలుగుదేశం పార్టీ ప్రతిబింబిస్తుంటే ప్రసన్నతకి, శాంతికి మారుపేరైనటువంటి ప్రసన్నకి మీరు అండగా నిలబడాలని, మీరు ఓటెయ్యాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నా.
కోవూరు ప్రజలపై తరతరాలుగా నల్లపరెడ్డి కుటుంబం అంకిత భావానికి, ప్రేమ మాధుర్యానికి, వేమిరెడ్డి ఫ్యామిలీ నడమంత్రపు సిరికి జరిగేటటువంటి ఈ ధర్మ పోరాటంలో, ఈ యొక్క న్యాయ పోరాటంలో, ఈ యొక్క జనం ప్రజలందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఉన్నారని, ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారనని గొంతెత్తి ఒక్కసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారనని ఒక్కసారి చెప్పండి. జై జగన్, జై జగన్. కోవూరు నేల, కోవూరు గడ్డ నిజాయితీకి, పౌరుషానికి పోతుగడ్డ. సొంత లాభం మాత్రమే ఆశించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వంటి నయ వంచకులకు కోవూరులో తావు లేదు అన్నటువంటి విషయాన్ని మీరు రుజువు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ సందర్భంగా ఒక్క విషయం మీకు చెప్పాలి. జగన్ గారి సుపరిపాలన కరెక్ట్ గా మనకు 15 నిమిషాల సమయం ఉంది, మీకు వివరిస్తా. జగన్ గారి సుపరిపాలన ఒకవైపు, అధర్మానికి అవినీతికి మారుపేరైనటువంటి చంద్రబాబు మోసగాడు, నయవంచకుడైన మోసగాడు ఇంకొక వైపు. జగన్ గారు పేదల పక్షపాతి, జగన్ గారు ఒక విజన్ ఉన్నటువంటి నేత. రాబోయేటటువంటి కాలంలో ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలన్నటువంటి మంచి అవగాహన ఉన్నటువంటి నేత జగన్ గారు. ఏ ఆదరవు లేనటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి ఆసరాగా ఉన్నటువంటి నాయకుడు జగన్ గారు. అభివృద్ధికి మహాసారథి, ముందుండి అభివృద్ధి నడిపిస్తాడు జగన్ గారు. సంక్షేమానికి మరో పేరు సంక్షేమ ముఖ్యమంత్రి అంటే దేశంలో జగన్ గారేనన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. జగన్ గారు విశ్రామం ఎరిగినటువంటి అవిశ్రాంతమైనటువంటి శ్రామికుడిగా మీకోసం కష్టపడతా ఉన్నాడు. జగన్ గారంటే ఒక నమ్మకం, జగన్ గారంటే బడుగులకు పేదలకు ఒక ఆశాదీపం, జగన్ గారంటే ప్రజా శ్రేయస్సుకి ప్రతిరూపం, జగన్ గారంటే విశ్వసనీయతకి మారు పేరు. ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల కాలంలో మీరందరూ కూడా ప్రత్యక్షంగా అనుభవించారు. మీ ఆయన యొక్క సుపరిపాలన మీరందరూ కూడా చూశారు. అనుకున్నది గతంలో ఏదైతే మేనిఫెస్టోలో 99% హామీలని అమలు చేసిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో 87% మంది ప్రజలు ఏదో ఒక రూపంలో ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి పొందినటువంటి, లబ్ధి చేకూర్చినటువంటి మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని మనం గెలిపించుకోవాలి, ఆయన్ని మనం గెలిపించుకోవాలి. జై జగన్, జై జగన్. ఇప్పుడు చంద్రబాబు గురించి చెప్పుకోవాలి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి రాష్ట్ర ప్రజలని చెప్పిన అబద్ధం చెప్పకుండా మళ్ళీ తిరిగి అబద్ధం చెప్పగలిగినటువంటి నాయకుడు, హామీలు ఇస్తే నెరవేర్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇది ఆఖరి ఎన్నికల చంద్రబాబు నాయుడికి. ఈయన జీవిత చరమాంకంలో, రాజకీయ జీవిత చరమాంకంలో ఉన్నాడన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. చంద్రబాబు అంటే నయవంచన, చంద్రబాబు అంటే హత్యా రాజకీయాలు. మన ముఖ్యమంత్రి గారి మీదనే హత్యా ప్రయత్నం చేయించినటువంటి నయవంచకుడు. చంద్రబాబు అంటే దోపిడీకి మారుపేరు, చంద్రబాబు అంటే దుర్మార్గానికి మారుపేరు, చంద్రబాబు అంటే అవినీతికి మారుపేరు, చంద్రబాబు అంటే ప్రజాద్రోహానికి మారుపేరు, చంద్రబాబు అంటే బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, కులపిచ్చికి మరో పేరు చంద్రబాబు. చంద్రబాబు అంటే మూర్తి భవించినటువంటి ఒక కులతత్వం కలిగినటువంటి వ్యక్తి. చంద్రబాబు అంటే నమ్మక ద్రోహానికి మారు పేరు చంద్రబాబు. చంద్రబాబు అంటే ప్రపంచంలో ఎవ్వరికీ లేనన్ని అవలక్షణాలు కలిగిన ఒక మూర్తి భవించినటువంటి ఒక ప్రతిరూపం అన్నటువంటి విషయాన్ని మనం అందరూ కూడా గమనించుకోవాలి అని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి సమయం ఆసన్నమైంది. అన్నిటికీ మంచి చేసేటటువంటి మంచికి మారు పేరు జగన్ గారు, చెడుకు మారు పేరు చంద్రబాబు. మీరు ఖచ్చితంగా జగన్ గారి వైపు ఉంటారనని మాకు జగన్ గారి ప్రతినిధులమైనటువంటి ఈ యొక్క కోవూరు నియోజకవర్గానికి మీ ఆశీర్వాదం కోరుతూ మీ ముందు మీ యొక్క 5 సార్లు మీరు గెలిపించుకొని 6వసారి మీ ఆశీర్వాదం కోసం వస్తున్నటువంటి అన్న ఏడవసారి మీ ముందుకు వస్తున్నటువంటి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి మీరు మూడవ నెంబర్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ కూడా నేను మనసారా అభ్యర్థిస్తా ఉన్నాను. ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు కొనసాగుతాయి. లేకుంటే చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిస్థితుల్లో కొనసాగించడు. పేద బడుగు బలహీన వర్గాలన్నీ కూడా చంద్రబాబు నాయకత్వంలో ఎక్కడా కూడా అభివృద్ధి అన్నటువంటిది కనపడదు. బడుగు బలహీన వర్గాలు భవిష్యత్తులో కూడా బలహీన వర్గాలుగానే, బడుగు వర్గాలుగానే చంద్రబాబు నాయకత్వంలో మిగిలిపోతారన్నటువంటిది మీరు గమనించాల్సిందిగా మా అక్క చెల్లెళ్ళమ్మలకి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, పేదరికానికి పెత్తందారికి జరిగేటటువంటి ఈ యొక్క పోరాటంలో, ఈ యొక్క మహాసంగ్రామంలో మీరు పేదల పక్షాన పోరాడుతున్నటువంటి మాకు మీరు సపోర్ట్ చేయాలని మీ అందరినీ కూడా నేను మనసారా కోరుకుంటా ఉన్నా. సిపిఎంకి, చంద్రబాబు నాయుడికి ఈ యొక్క ఎన్నికల్లో ఘోర పరాజయం తప్పదు. మీ యొక్క అభిమానం, మీ యొక్క ప్రేమ, మీ యొక్క ఆదరణ, మీ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ప్రేమ ఆదరణ చూస్తుంటే తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గాని, ప్రశాంతి రెడ్డి గాని ఎన్నికల్లో అపజయం పాలవుతారు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న లోక్సభ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి అయినటువంటి నాకు మీరు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని నేను ఆశిస్తా ఉన్నా. ఒక్కటే చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా మీరు ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, అన్నకు ఏడవసారి అవకాశం ఇవ్వండి. మీలో ఒకటిగా మీ సమస్యల్ని, ఈ కోవూరు గడ్డని పూర్తిగా అవగాహన చేసుకున్నటువంటి నాయకుడు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న. మీ మనోభావాలు తెలుసు, మీ ఆకాంక్షలు తెలుసు, మీకు ఏం కావాలన్నటువంటిది పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ నాయకుడు కావాలన్నా కొత్తగా ప్రశాంత్ రెడ్డి ఎన్ని వారాల కింద వచ్చింది? 5 వారాల కింద మీ దగ్గరకు వచ్చి ఆమె ఒక మహానాయకురాలుగా, ఆ మహానటిగా ఈరోజు ఆమె ప్రొజెక్ట్ చేసుకుంటా ఉంది. మీరు ఒక్కటే గమనించండి, అన్న మీకు సేవ చేసుకునే భాగ్యం అన్నకు కలిగించండి, మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం లోక్సభ అభ్యర్థిగా నాకు కలిగించండి అని మీ మనసుల్లో, మీ గుండెల్లో ఒక మూల కొంత స్థానాన్ని సాధించండి. ఉన్నా. ఇంకా ఎన్నికలు పూర్తి కాలేదు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాడు. ఇంకా మన ప్రభుత్వం ఎన్నికల కోర్టు రాగానే ఏం చేశాడో మీ అందరికీ కూడా తెలుసు. ఎలక్షన్ కమిషన్ కి నిమ్మగడ్డ రమేష్ అనేటటువంటి ఒక దుర్మార్గుడి ద్వారా ఒక పిటిషన్ పెట్టించి వాలంటీర్ వ్యవస్థని ధ్వంసం చేసేదానికి ప్రయత్నించి అవ్వాతాతలకు పెన్షన్ లేకుండా చేసినటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. నేను ఇదే ఉదాహరణ చెప్తా ఉన్నా, తను అధికారంలోకి ఏ కారణం వల్ల అయినా కానీ మీరు వస్తే, చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలు కొనసాగవు. పేదరికం అన్నటువంటిది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పరిడవిల్లుతుంది. పేదరిక నిర్మూలన, దారిద్ర్య నిర్మూలన కావాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి రావాలి. పేదలు, దళితులు, ఆదివాసీలు, మైనారిటీస్, ముస్లిమ్స్, క్రైస్తవులు, ప్రతి మతం కూడా కులాలకి మతాలకి అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మీరు ఏ రాజకీయ పార్టీకి ఓటేశారన్నది అడగకుండా అన్ని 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 యొక్క అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, స్వార్థ ప్రయోజనాలతో ఎవరినైనా కూడా చంద్రబాబు అంటే స్వార్థం, స్వార్థం స్వప్రయోజనం, స్వప్రయోజనానికి స్వార్థానికి మరో పేరు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఎవరినైనా బలి తీసుకోవడంలో వెనుకాడడు. తన స్వార్థం కోసం ఎవరికైనా వెన్నుపోటు పొడిచేదానికి వెనుకాడడు. స్వార్థం కోసం తన మామగారినే వెన్నుపోటు పొడిచినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. వంగవీటి రంగా గారిని హత్య చేయించాడు, చెరుకులపాటి నారాయణ రెడ్డిని హత్య చేయించాడు, గగనపరులో కారంచేడులో దళితులను ఊచకోత కోయించాడు, రాఘవేంద్రరావు అనే ఐఏఎస్ ఆఫీసర్ని హత్య చేయించాడు. అవసరమైతే ఎవరినైనా కూడా హత్య చేయించేదానికి వెనుకాడనటువంటి దుర్మార్గుడు, దుర్మార్గపు రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు అనే దానిలో సందేహమే లేదు. కాబట్టి ఇది పూర్తిగా మీరు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడికి మరొక్కసారి చెప్తా ఉన్నాను, శాశ్వతమైనటువంటి రాజకీయ గ్రహణం పట్టింది. అందుకే ఇవి చివరి ఎన్నికలు. రాజకీయంగా ఇక చంద్రబాబు నాయుడు ఇంకా రాజకీయ చిత్రపటం నుంచి వైదొలగుతాడు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. సిబిఎన్ చంద్రబాబు నాయుడు చెప్పేదానికి, చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పేదానికి ఇది సరి అయినటువంటి సమయం. 2 రోజుల్లో మీకు 2 ఓట్లు వేసేటటువంటి అధికారం మీకు వస్తుంది. ఒక 2 ఫ్యాన్ గుర్తుకేసి, ఒకటి శాసనసభకు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి, ఇంకొకటి లోక్సభకి విజయసాయిరెడ్డి అనేటువంటి నాకు మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి చంద్రబాబుని తరిమి కొట్టండి, శాశ్వతంగా చంద్రబాబును దూరం చేయండి అని మీ అందరికీ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఒక్క మాటలో చెప్పాలని అంటే మూర్తి భవించినటువంటి ఒక నెగటివ్ కాన్ఫ్లుయెన్స్ ఆటమ్స్, ప్రతి ఒక్కరం కూడా అణువు పరమాణువుల సముదాయమే ఈ యొక్క ప్రతి ఒక్క వస్తువు కూడా, ప్రతి ఒక్క జీవి కూడా. చంద్రబాబు విషయం తీసుకుంటే మనకు ప్రతి ఒక్కరిలో కూడా ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడులో పూర్తిగా మూర్తి భవించినటువంటి ఒక నెగటివ్ ముద్ద అన్నటువంటిది, నెగటివ్ ముద్ద అన్నటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా ఎక్కడా పాజిటివ్ గా ఆలోచించకుండా ప్రతి దాన్ని వక్రబుద్ధితో ఆలోచించేటటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక చంద్రబాబు నాయుడు అన్నటువంటి మహాపాపి రామోజీరావు అనేటటువంటి ఒక ఆర్డినరీ క్లర్క్ గతంలో కానీ చూసుకుంటే జర్నలిస్టు సాంప్రదాయాల్ని తిలోదకాలు ఇచ్చి ఒక్క కుల పిచ్చితో ఈరోజు జర్నలిస్టు సాంప్రదాయాల్ని విలువలను వదిలేసి ఇష్టానికి అప్రజాస్వామ్యకమైనటువంటి భాష వాడుతూ మన జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుతూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ బూతులు మాట్లాడుతూ అటు చంద్రబాబు నాయుడు ఇతను లాలూచి పడి ఈరోజు రాజకీయాల్ని, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని శాసించేదానికి ప్రయత్నిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక వేమిరెడ్డి గారి గురించి ఒక్క నిమిషం చెప్పుకుందాం. వేమిరెడ్డి గారు అన్ని పదవుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనుభవించారు. రాజ్యసభ సభ్యుడిగా 6 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనుభవించారు. ఆయన ఈ యొక్క జిల్లాకి, నెల్లూరు జిల్లాకి మన పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. మనకు ఆయన భార్య సతీమణి మన టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో సభ్యురాలుగా పనిచేసింది. ఢిల్లీ టీటీడీకి చైర్మన్ గా కూడా మనం పదవి ఇచ్చాం. అన్ని పదవులు అనుభవించి మన పార్టీనే వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డి. అటువంటి వ్యక్తుల్ని మీ ముందుకొచ్చారు. మీరు సరి అయిన పాఠం చెప్పండి, సరి అయిన బుద్ధి చెప్పండి. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నాకు మిత్రుడైనా కూడా నేను అడిగాను, అన్నా మీరు ఎందుకు పార్టీ వదిలి వెళ్ళిపోతున్నారు అని అంటే, నాకు రెస్పెక్ట్ లేదు, నాకు విలువ ఇవ్వట్లేదు పార్టీ అని నేను చెప్పాడు. నేనే సాక్షి.
ఎప్పుడు ఢిల్లీకి వచ్చినా, ఏ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వచ్చినా అందరం కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కూడా సహా కలిసి సీఎం గారితో రాత్రి భోజనం చేసేటటువంటి వాళ్ళు.
ఆశీర్వాదం నాకు విజయసాయిరెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంగతి మీ అందరికీ తెలుసు. ఎంత పెద్ద మోసగాడో మీ అందరికీ తెలుసు. ఆయన ఎంత పెద్ద మోసగాడైనా మన బాహుబలి విజయసాయిరెడ్డి గారి ముందు దిగదుడిపే. విజయసాయిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు మనకు నెల్లూరు పార్లమెంటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పంపించడం మన అదృష్టం. మంచి మనసున్న మహారాజు, పేదలకు అండగా ఉంటాడు. మీ అందరి ఆశీర్వాదం మాకుండాలి. ఈ ఎన్నికల్లో అందరూ ఏకమైనారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా దించాలంట. ఎంతమంది పందులు గుంపులు గుంపులుగా వచ్చినా సింహం సింగల్గా వస్తుంది. ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు, వెంట్రుక కూడా పెరకలేరు. ప్రజల ఆశీర్వాదం ఉంది, భగవంతుని ఆశీర్వాదం ఉంది, స్వర్గంలో ఉన్న దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పేదలు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉంటే ధనవంతులు, కోటీశ్వర్లు చంద్రబాబు వైపు ఉన్నారు. మిగతా విషయాలన్నీ శ్యామలమ్మ గారు, విజయసాయిరెడ్డి గారు మాట్లాడతారు. మీరందరూ నన్ను, విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించి ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి పెద్ద మెజారిటీతో మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుతూ, యాంకర్ శ్యామలమ్మ గారు మీ అందరికీ పరిచయమే, రోజు టీవీల్లో చూస్తూ ఉంటారు, చాలా బాగా చేస్తుంది, మంచి పేరుంది. వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
గత ఎన్నికల్లో ఒకళ్ళనొకళ్ళు అరుచుకుని, విమర్శించుకుని, బురద పూసుకుని ఏమీ తెలియనట్టుగా ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చుకుని మేము కూటమి అంటూ చెప్పుకుంటున్నారు. కానీ అవేవి మీకు జగనన్న మీద ఉన్న ప్రేమ ముందు చెల్లవు అని నేను అంటున్నాను. అవునా కాదా? పాలివ్వని గేదెకి గడ్డె వేస్తే ఎంత మూర్ఖత్వమో ఆ కూటమికి ఓటు వేస్తే అంతే మూర్ఖత్వం. మన కోసం నిలబడింది, మన కోసం సంక్షేమాలు తీసుకొచ్చింది, పేదవాడి కోసం నించున్నది ఒక్క జగనన్న మాత్రమే. ఇంకొక పెద్ద మనిషి ఏమో పార్టీని నిలుపుకోకుండా, పార్టీలో ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా, 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్న వాళ్ళని గాలి కొదిలేసి కొత్తగా వచ్చిన వాళ్ళకి హారతులు పడుతున్నారు. అందరూ ఏమంటున్నారు తెలుసా? పీకే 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 అంటున్నారు. పీకేద్దామా? రేపు 13వ తారీఖున నొక్కే నొక్కుడికి కూటమి కోటలు దద్దరిల్లాలి, ఆ కోటలు బీటలు వారాలి. ఇక్కడ విజయసాయిరెడ్డి గారు కలలో కూడా ఎవరికి హాని చేయని వ్యక్తి, ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని కోరుకునే వ్యక్తి, ముఖ్యంగా మహిళల కోసం ఎంతో కష్టపడేటువంటి వ్యక్తి, ఏదన్నా కష్టం వచ్చి వెళ్తే అడ్డం పడి మరీ ఆ కష్టాన్ని తొలగించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మన నెల్లూరు పార్లమెంట్ కి అవసరమా కాదా? అలాగే ప్రసన్న కుమార్ అన్న మీలో ఒకరు, మీకు అందుబాటుగా ఉండే ఒకరు, ఎప్పుడూ మీ సమస్యల్ని కళ్ళారా చూస్తున్నటువంటి వ్యక్తి. మరి వీళ్ళిద్దరూ ఈ నెల్లూరు అభివృద్ధికి జగనన్నతో కలిసి ఎంతగానో తోడ్పడతారని నేను అనుకుంటున్నాను. మరి 13వ తారీఖు మీ ఓటు, అందరూ చెప్పాలి, చేయి పైకెత్తి మీ ఓటు తిప్పాలి ఫ్యాన్ అందరూ. మన జగనన్న గాలి లాంటి వాడు, అన్ని చోట్ల ఉంటాడు, కనపడ్డంతే. మరి విషవాయువులున్న చోట ఈ ప్రాణవాయువు వెళ్ళాలా వద్దా? మరి మనందరం ఆనందంగా ఉండాలంటే మే 13వ తారీఖు ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకుందాం. 2 ఓట్లు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి మన విజయసాయిరెడ్డి గారు, అలాగే ఇక్కడ కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ప్రసన్న కుమార్ అన్న నించుంటున్నారు. ఒక్కసారి గట్టిగా చెప్పాలి, మన ఓటు, మన ఓటు. జై జగన్.